Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం మంథా భానుమతి గారు రాసిన మంథారమాల అనే కథా సంపుటి నుండి మనం కలిసి చేద్దాం అనే కథ విందాం. స్వప్న ఎక్కడా? గట్టిగా పిలుస్తూ ఇంట్లోకి వచ్చి వెతికాడు ఉదయ్. వాషర్లోంచి బట్టలు తీసి డ్రయర్లో వేస్తూ తలెత్తి చూసింది స్వప్న. ఇక్కడున్నావా? ఎయిర్పోర్టుకు వెళ్ళాలి కదా, రెడీగా ఉన్నావా? స్వప్న బదులివ్వలేదు. కోపమా? నాకు తెలుసు నీ ఇబ్బంది, రెండు నెలలేగా, అమ్మ బాగా చూసుకుంటుంది నిన్ను, నేను కూడా సహాయం చేస్తాను. స్వప్నను పక్కకు జరగమని బట్టల పని చూస్తూ అన్నాడు ఉదయ్. స్వప్న వెనక్కి వెళ్ళి గోడను ఆనుకొని నిల్చుంది. మీ అమ్మగారు వస్తే నీకు ఫ్రీగా ఉంటుంది, కానీ మా పేరెంట్స్ పెద్దవాళ్ళు అయిపోయారు, ఇప్పుడే అతి కష్టం మీద రావడానికి ఒప్పుకున్నారు. ఈ నెలలో అన్నీ చూపించి పాప పుట్టాక పంపించేస్తా. బేబీకి ఒక నెల అయ్యాక మీ పేరెంట్స్ని రమ్మందాం, సరేనా? మరి తయారు, వెళ్దాం. అబ్బే, మీ పేరెంట్స్ వస్తున్నారని కోపం కాదు, ఈ వేళ ఎందుకో నాకు చాలా అనీజీగా ఉంది, నువ్వు వెళ్ళి తీసుకొస్తావా? ఏమీ అనుకోరు కదూ? ఏమైంది? డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకున్నా? అయ్యో, ఇప్పుడెలా? అమ్మ వాళ్ళకి ఏమీ తెలీదు, నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళకపోతే కష్టం. విజయకు ఫోన్ చేయనా? కంగారుగా అడిగాడు ఉదయ్. విజయ స్వప్న చిన్ననాటి స్నేహితురాలు, పైగా డాక్టర్, ఫ్యామిలీ ప్రాక్టీస్ చేస్తుంది. అబ్బే అవసరం లేదు, అంతసేపు కారులో కూర్చోలేను, నడుం నొప్పి, అంతకంటే ఏం లేదు. Are you sure? Yes, మీరెళ్ళి మీ పేరెంట్స్ని తీసుకురండి. అడుగులో అడుగు వేసుకుంటూ మెట్లు ఎక్కి తన గదిలోకి వెళ్ళింది స్వప్న. ఇంకొక నెలలో డెలివరీ అవుతుందని చెప్పారు డాక్టర్. స్వప్న ఉదయ్ల పెళ్ళై రెండు సంవత్సరాలైంది. పెద్దలు కుదిర్చిన పెళ్ళే. వెంటనే ఇద్దరు చెట్టాపట్టాలేసుకుని విమానం ఎక్కేశారు. సాఫ్ట్వేర్ రంగంలో ముందున్న మైక్రోసాఫ్ట్లో గ్రూప్ లీడర్గా పనిచేస్తున్నాడు ఉదయ్. పసిఫిక్ మహాసముద్రం, ఠీవీగా నిల్చున్న పర్వత శ్రేణి, సుందర నగరం సియాటల్లో నివాసం. వచ్చిన కొద్ది నెలలకే డ్రైవింగ్తో సహా అన్ని విషయాలు నేర్చేసుకుంది సూక్ష్మగ్రాహి స్వప్న. చిన్న చిన్న అలకలు తప్ప సంసారం ఆనందంగా సాగిపోతుంది. అమ్మ వస్తే నిజంగానే బాగుంటుంది, తను ఫ్రీగా ఏది కావాల్సినా అడగచ్చు. ఉదయ్ పేరెంట్స్ మంచివాళ్లే, కానీ కొంత మొహమాటం ఉంటుంది, చూద్దాం. ఆలోచిస్తూ పడుకున్న స్వప్న గరాజ్ తలుపు శబ్దం విని లేచింది. ఉదయ్ ప్రామిస్ చేసినట్లే స్వప్నని బాగా చూసుకున్నాడు. ఆఫీస్ వాళ్ళిచ్చిన పెటర్నిటీ లీవ్ పదిహేను రోజులే కాకుండా ఇంకొక రెండు వారాలకే సెలవు పొడిగించాడు. కొన్ని శారీరక ఇబ్బందులని పంచుకోలేకపోయినా ఉదయ్ అమ్మగారితో సమస్యలేం రాలేదు స్వప్నకి. వేళకి వేడివేడిగా వండి పెడుతూ సరదాగానే ఉన్నారు. బారసాలకి మా పేరెంట్స్ కూడా ఉంటే బాగుంటుంది, వాళ్ళది కొంచెం ప్రీపోన్ చేయడమో వీళ్ళని కొంచెం పోస్ట్పోన్ చేయడమో చేద్దామా?
బాథెల్ గుళ్ళో ఏర్పాట్లకి ఫోన్ చేయబోతున్న ఉదయ్ సాలోచనగా చూశాడు. నిజమే, అందరికీ కలిపి చుట్టుపక్కల అన్నీ చూపించి పంపించవచ్చు. స్వప్న, కంగ్రాచులేషన్స్, నీకు జాబ్ ఆఫర్ వచ్చింది, అది మా క్యాంపస్లోనే. ల్యాప్టాప్లోంచి చూస్తూ అరిచాడు ఉదయ్. తెలుసు, ఇందాకే చూశాను, ఉదాసీనంగా అంది స్వప్న మూడు నెలల బాబుకి పాలు పట్టి పడుకోబెడుతూ. ఎందుకంత డల్గా అంటున్నావు? అంతలో సుస్మిత గదిలోంచి పెద్దగా ఏడుపు. దానికి నాలుగేళ్లు నిండాయి. ఇద్దరూ పరిగెత్తారు. Mamma, I got hurt in the day care, pain here. చేత్తో కుడిమడమని చూపించి వెక్కుతూ చేతులు చాపింది. పాప కాలికి ఆయింట్మెంట్ రాసి ఓదార్చి పడుకోబెట్టేసరికి గంట పట్టింది. వెంటనే బాబు ఏడుపు. నిస్సహాయంగా చూసింది స్వప్న. నేను సంధాయిస్తాలే, నువ్వు పడుకో. బాబుని భుజం మీద వేసుకుని అటూ ఇటూ తిరుగుతున్న ఉదయ్ని చూసి గట్టిగా నిట్టూర్చింది. ఎంత బాగా చూసుకుంటాడు పిల్లల్ని తనని. నిజంగా తను లక్కీ. ఉదయ్ తోడుంటే ఉద్యోగం చేయొచ్చు, పిల్లల్ని చూసుకోవచ్చు. కళ్ళు వాలిపోతుంటే వెళ్ళి మంచం మీద వాలిపోయింది. ఎక్కడున్నారు? వచ్చేస్తున్నా. ఎంతసేపట్లో? ఐదు నిమిషాల్లో. చిన్నగా నిట్టూర్చి నవ్వుకుంది స్వప్న. సోఫాలో అడ్డంగా పడుకొని చుట్టూ చూసింది. ఇల్లంతా చీకటిగా ఉంది. మేడ మీద ఎక్కడో పిల్లల గదిలో మాత్రం చిన్నగా వెలుగుతుంది ఒకే ఒక దీపం. దాని వెలుతురు గది దాటి రాదు. ఐదు నిమిషాలు అయిపోయింది. దూరంగా వంటింట్లో ఉన్న గడియారం పన్నెండు సార్లు సన్నగా కూసింది. నాలుగు రోజుల నుంచి ఎంత కష్టపడింది ఈ సమయం కోసం. ఎంతో అపురూపంగా ఎన్నటికీ మర్చిపోలేని విధంగా తయారు చేసింది ఇంటిని, తన మనసుని. అంతకుముందు ఒక నెల నుంచి అనేక రకాల దుకాణాలు తిరిగి ఇంటికి కావలసిన వస్తువులన్నీ కొనుక్కొచ్చింది. ఒకరోజు కిటికీల తెరలు, సోఫాల కవర్లు, ఇంకో రోజు టీవీ, మరుసటి రోజు డిజైనర్ టైలర్ దగ్గరికి వెళ్ళి తనకి నచ్చిన డిజైన్ ఎంపిక చేసుకుని కుట్టించింది. ఉదయ్కి ఇష్టమైన పెయింటింగ్స్ గోడలకి తగిలించింది. మొత్తం ఇంటి స్వరూపమే మార్చేసింది. పొద్దున్న ఉదయ్ వదిలి వెళ్ళిన ఇంటికి ఇప్పటి ఇంటికి పోలికే లేదు. ఇదివరకటి ఉదయ్కి ఇప్పటి ఉదయ్కి పోలిక లేనట్లే. ఆ రోజంతా పడిన శ్రమని రాబోయే ప్రశంసను తలుచుకొని మర్చిపోయింది. ఉదయ్ ముప్పై ఐదవ పుట్టినరోజు ఎప్పుడూ చెయ్యని విధంగా చెయ్యాలని, పైగా అతనికి తెలియకుండా. ఇంట్లోకి వస్తూనే అతను తలుపు తీయగానే ఇల్లంతా దేదీప్యమానంగా వెలిగిపోయేలాగా ఎలక్ట్రానిక్ స్విచ్ పెట్టించింది. అదే సమయానికి పిల్లలు లేచి వచ్చేలాగా వాళ్ళ గదిలో అలారం మోగేలా, వాళ్ళని తొందరగా పడుకోమని, కొత్త బట్టలు కట్టి వాటితోనే నిద్రపోమ్మని మానసికంగా భౌతికంగా కూడా వాళ్ళని తయారు చేసింది. సుస్మిత, సుజయ్ హుషారుగా ఎప్పుడెప్పుడు నాన్నని విష్ చేద్దామా అని ఆదుర్దాతో ఎదురుచూస్తూ నిద్రకి ఆగలేక తమ గదిలోకి వెళ్లారు. ఏ కాస్త శబ్దమైనా లేస్తూ అలాగే కోడి కునుకు తీస్తుంది స్వప్న.
ఉలిక్కిపడి లేచింది స్వప్న. వీధి తలుపు కొడుతున్నారెవరో. బెల్ మోగిస్తే తను వెళ్ళి తలుపు తీస్తుందేమోనని రసభంగం అవ్వకుండా బెల్ ఆఫ్ చేసేసింది. ఉదయ్ తనంత తను తలుపు తీసుకుని వస్తేనే కదా అనుకున్నట్లు జరిగేది. టైం చూసింది. ఆరు దాటింది. ఏమైపోయాడు ఉదయ్? ఐదు నిమిషాల్లో అన్నాడు. తాళం తీసుకుని రావచ్చు కదా ఎప్పుడైనా. అలా బద్ధకంగా ఉండిపోయింది. తనే వచ్చి ఏర్పాట్లు చూసి ఆశ్చర్యపోయి ఉత్సాహంతో దగ్గరగా వచ్చి తలుపుకే బుగ్గలు ఎర్రబడ్డాయి. మళ్ళీ దడదడా తలుపు చప్పుడు. ఇంక తప్పదనుకొని లేచి తలుపు తీసింది. తీసింది తీసినట్లే అలా నిలబడిపోయింది. తలుపు తెరవగానే ఇల్లంతా రంగురంగుల కాంతులు, వెలిగి ఆరే బల్బులు, బెలూన్లు, ఎదురుగా మెట్ల మీద కనిపించేలా హ్యాపీ బర్త్డే డాడీ అని పెద్ద అక్షరాలతో రాసిన బ్యానర్. అంతలో ఏడేళ్ల సుస్మిత, మూడేళ్ల సుజయ్ పరిగెత్తుకుంటూ మెట్లు దిగి వచ్చి అమ్మ వెనక నిలబడిపోయారు. నోట్లో మాటలు నోట్లోనే ఉండగా. లోపలికి రావచ్చా మేడం? ముగ్గురు నడి వయస్కులు. పక్కకు జరిగింది స్వప్న, గుండె దడదడలాడుతుండగా. లోపలి అలంకరణంతా చూసి చివరగా లోపలికి రాబోయిన నీలం రంగు పోలీస్ యూనిఫాంలో ఉన్న ఒక యువతి వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. తళతళా మెరిసిపోతున్న ఇంటిని చూస్తూ కొత్త వాసన వేస్తున్న సోఫాల మీద కూర్చున్నారు ముగ్గురు. స్వప్న తలుపు దగ్గరే నిలబడిపోయింది. పిల్లలిద్దరూ అమ్మ నైటీ పట్టుకొని బిత్తర చూపులు చూస్తుండగా. మేడం, మీరు ఇలా వచ్చి కూర్చుంటారా? కొంచెం లావుగా ఉన్న బట్టతల అతను పిలిచాడు. పాపా, మీరు ఇటు రండి, నాకు మీ రూమ్ చూపిస్తారా? అది కూడా డెకరేట్ చేశారా? సన్నగా పొడుగ్గా ఉన్న అతను పిల్లల్ని పైకి తీసుకెళ్లాడు. తన ఇంట్లో తనకే మర్యాద, పైగా స్వతంత్రంగా పిల్లల్ని. స్వప్న మనసు కీడు శంకించింది. నీరసంగా కాళ్ళు ఈడుస్తూ సోఫాలో కూలబడింది. మేడం, నా పేరు జాన్, పోలీస్ డిపార్ట్మెంట్. ఉదయ్ వర్మ గారు యాక్సిడెంటా? రాత్రి ఇంటికి వస్తుంటే చీకట్లో ఏమైనా? అయినా ఇంతమంది పోలీసులు ఎందుకు వస్తారు? కాదు మేడం, సూసైడ్. స్వప్న కళ్ళార్పకుండా చూస్తూ ఉండిపోయింది. ఆత్మహత్య చేసుకుంటున్నట్లుగా నైన్ లెవెన్కి మెసేజ్ ఇచ్చి వారి ఆఫీస్ బిల్డింగ్లో బాల్కనీ నుంచి దూకేశారు. ఆరంతస్తులు. మీ అడ్రస్ కనుక్కోవడానికి ఇంత టైం అయింది. మొబైల్లో మీ నెంబర్ పట్టుకొని. ఎప్పుడు జరిగింది? రాత్రి పన్నెండుకి. అంటే ఐదు నిమిషాల్లో. అయోమయంగా చూశాడు ఆఫీసర్. అంటే సరిగ్గా ఐదు నిమిషాల్లో ఇంటికొస్తానని చెప్పారు. అప్పటికే ప్లాన్ వేసుకుని ఉన్నారన్నమాట. ప్లాన్ దేనికి మేడం? అదే ఆత్మహత్యకి.
సరిగ్గా సంవత్సరం క్రితం ఆఫీస్ నుంచి వస్తూనే తలనొప్పిగా ఉందంటూ మంచం మీద వాలిపోయాడు ఉదయ్. పిల్లలిద్దరినీ చెరో పక్కన పడుకోబెట్టుకుని హత్తుకున్నాడు. ఏమైంది ఉదయ్? స్వప్న ఉదయ్ నుదుటి మీద చెయ్యి వేసి అడిగింది లాలనగా. వెంటనే బోర్లా పడుకుని వెక్కి వెక్కి ఏడవసాగాడు. పిల్లలు బెదిరిపోయి మంచం దిగి దూరంగా నిల్చుని చూడసాగారు. ఆఫీస్లో ఏదైనా సమస్య? స్వప్న పక్కనే కూర్చుని తల నిమురుతూ పిల్లల్ని బయటికి వెళ్ళమని సైగ చేసింది. కళ్ళ నిండా నీళ్లతో వెనక్కి తిరిగి తిరిగి చూస్తూ వెళ్ళిపోయారు వాళ్ళు. తల అడ్డంగా ఊపాడు ఉదయ్. కాసేపు అలానే ఏడవనిచ్చింది. ఎంతో సంయ ఎంతో సంయమనంతో ఉంటాడు ఎంతో సంయమనంతో ఉంటాడు ఉదయ్. ఎప్పుడూ ఎవరి మీద కోపగించుకోవడం చూడలేదు. పిల్లలతో సరదాగా తన మీద ప్రేమతో ఉంటాడు. మంచి చదువు, పెద్ద ఉద్యోగం, ఆర్థిక సమస్యలేమీ లేవు. చాలా హాయిగా సాగిపోతుంది జీవితం. స్వప్న రెండు చేతులతో తల గట్టిగా పట్టుకొని పిలిచాడు దీనంగా. అతని చూపు మనసును కలిసివేసింది స్వప్నకి. ఏమైంది ఉదయ్? నాకు చచ్చిపోవాలనుంది స్వప్న. తలంతా పగిలిపోతున్నట్లుంది. మెడ వెనక వైపు నుంచి తల్లోకి వేడిగా పొగలొస్తున్నట్లుంది. ఏంటో చాలా దుఃఖంగా ఉంది. ఉండు, డాక్టర్ దగ్గరికి వెళ్దాం, అపాయింట్మెంట్ తీసుకుంటాను ఇప్పుడే. లేవబోయింది. వద్దొద్దు, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళొద్దు. గట్టిగా వాటేసుకొని స్వప్న చేతిని నుదుటి మీద పెట్టుకున్నాడు. వేడిగా తగిలింది. ఏం చేయాలో తోచక భయం వేసింది స్వప్నకి. ఎవరికైనా ఫోన్ చేద్దామన్నా కదలనీయడం లేదు ఉదయ్. అలా అరగంట పైన గడిచింది. చేతులు కాళ్ళు తిమ్మిరెక్కిపోయాయి. అంతలో మెట్ల మీద ఎవరో వస్తున్న శబ్దం. ఉదయ్ చేతులు తప్పించబోయింది. ఓహో, వల్ల కాలేదు. నిస్సహాయంగా అలాగే కూర్చుండిపోయింది. తన ఒళ్ళో అతని తల, రెండు చేతులు అతని చేతులతో పెనవేసి. ఎవరో ఆ వచ్చేది, ఏమనుకుంటారో తమను అలా చూసి. సుస్మిత పిలిచాననుకుంది. కానీ తనకు కూడా భయోద్వేగాలతో గొంతు పెగల్లేదు. స్వప్న, ఏమైంది? స్వప్న స్నేహితురాలు డాక్టర్ విజయ గబగబా వచ్చి చనువుగా ఉదయ్ చెవి పట్టుకుంది. బాగానే ఉందే, జ్వరం ఏమీ లేదు, నువ్వులే చూస్తాను. నిద్రలోకి జారుకున్న ఉదయ్ని ఇద్దరూ కలిసి వెల్లికిలా తిప్పారు. అతను ఏం జరుగుతోందో పట్టించుకోకుండా అలాగే దీర్ఘంగా ఊపిరి పీలుస్తూ నిద్రలో ఉండిపోయాడు. స్వప్నకి తల మీద నుంచి పెద్ద భారం తీసేసినట్లు అనిపించింది. ఆపదలో ఆత్మీయుల తోడ్పాటు అమృతపానం కంటే బలాన్నిస్తుంది. నీకెలా తెలిసింది? ఎలాగో గొంతు పెగుల్చుకొని అంది. సుస్మిత ఫోన్ చేసింది. దానికి ఎమర్జెన్సీలో నన్ను పిలవమని స్కూల్ డైరీలో నా నెంబర్ ఇచ్చాం గుర్తుందా? భయపడిపోయి ఏడుస్తూ ఫోన్ చేసింది. డాడీ ఏడుస్తున్నారని, పైగా ఎమర్జెన్సీ అత్తా అంటూ. స్టెథెస్కోప్ పెట్టి పరీక్ష చేశాక అంది విజయ. అంత విపత్కర పరిస్థితుల్లోనూ స్వప్నకి హృదయం ద్రవించినట్లయింది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. చిన్నపిల్లలు అనుకుంటాం కానీ వాళ్ళు ఒక్కోసారి వామనావతారం ఎత్తుతారు.
స్వప్న ఉద్వేగాన్ని చూసి అంది విజయ. ఇప్పుడు నిద్రపోతున్నాడు కదా, రేపొద్దున హాస్పిటల్కి తీసుకెళ్దాం. ఒక్కదానివి ఉండగలవా? నర్సుని పంపించినా? అక్కర్లేదు విజయ, నేను చూసుకోగలను. మళ్ళీ అటాక్ వస్తే అంబులెన్స్ని పిలిచి మా హాస్పిటల్కి తీసుకెళ్ళు, నాకు ఫోన్ చెయ్యి. అప్పటి నుంచి ఆరు నెలలు తమ జీవితాల్లోకి ఒక సునామీ వచ్చినట్లు అనిపించింది స్వప్నకి. ఉదయ్కి డిప్రెషన్ చాలా తీవ్ర స్థాయిలో ఉంది. అప్పటి వరకు సూచనా మాత్రంగానైనా తెలియలేదు. ఉండేది విదేశంలో, అమ్మా నాన్నలకి అత్తామామలకి దూరంగా. విజయ్ వంటి స్నేహితులు ఆదుకోవడంతో తట్టుకోగలిగింది. ఆఫీస్కి వెళ్ళగలిగే స్థితిలో లేడు. ఫ్యామిలీలో ఎవరికైనా ఉందా? ఒక నెల అయ్యాక సైకియాట్రిస్ట్ అడిగిన ప్రశ్నకి స్వప్న దగ్గర జవాబు లేదు. అత్తమామల్ని అడిగితే ఏమనుకుంటారో ధైర్యం చేయలేకపోయింది. ఉంటే మాత్రం ఇప్పుడు చేయగలిగింది ఏమైనా ఉందా? పైగా ఇది వంశపారంపర్యంగా వస్తుందని ఏమైనా నిర్ధారణ ఉందా? అలా అని చెప్పలేం, కానీ జెనెటిక్ హిస్టరీ ఉంటే వచ్చే ఛాన్సెస్ ఎక్కువ. ఏదైనా ట్రీట్మెంట్ ఒక్కటే. సాధ్యమైనంత వరకు మందులతో తగ్గించేలా చూస్తాం. ఈ మధ్యన ఐసీటీ అంటే షాక్ ట్రీట్మెంట్ ప్రిఫర్ చేయడం లేదు మేము. పేషెంట్ వీక్ అవడం, ఇంకా వేరే న్యూరో ప్రాబ్లమ్స్ వస్తున్నాయని. వర్మగారికి తగ్గిపోతుంది, మీరు కొన్నాళ్ళు జాగ్రత్తగా వాచ్ చేయాలి. స్వప్న అడిగిన అన్ని ప్రశ్నలకి డాక్టర్ ఇచ్చిన జవాబు. రోజుకి ఇరవై నాలుగు గంటలు కనిపెట్టుకొని ఉండడం ఎవరికైనా సాధ్యమేనా? స్వప్న సర్వశక్తులు కూడగట్టుకొని నిలబడింది. ఉదయ్ ఆఫీస్ వాళ్ల సహకారం బాగానే ఉంది. మూడు నెలలు పూర్తి జీతం ఇచ్చారు. మెడికల్ ఇన్సూరెన్స్ కూడా పూర్తిగా కవర్ చేసింది. ఆర్థికమైన ఇబ్బందులు కూడా ఉంటే మరీ కష్టమైపోయేది. భౌతికమైన అనారోగ్యం కంటే మానసిక మాంద్య బాధితులను చూసుకోవడం చాలా కష్టం. వాళ్లకు బలం చాలా ఉంటుంది. పిచ్చి బలం అని అందుకే అంటారేమో. కోపం వచ్చిందంటే పట్టడం కష్టం. కొంతలో కొంత నయం, ఉదయ్కి కోపం లేదు. కానీ దుఃఖం వచ్చినప్పుడు స్వప్నను ఎక్కడికి కదలనివ్వడు. చేతుల్ని ఉడుంపట్టు పట్టేసి వదలడు. స్వప్న ఓపిగ్గా అలాగే కూర్చొని అతను సాధారణ స్థితికి వచ్చే వరకు అనునయిస్తూ ఉండేది. నుదుటి మీద చల్లని చేత్తో మృదువుగా రాస్తూ. పాప సుస్మిత వయసుకి మించి పరిస్థితులను అర్థం చేసుకుంటుంది. ఉదయ్కి అటాక్ వచ్చినప్పుడు తమ్ముణ్ణి అక్కడి నుంచి దూరంగా తీసుకెళ్లిపోతుంది. వాడికి కావలసినవన్నీ తనే సమకూరుస్తుంది. ఇదివరకు సినిమాల్లో ఆ విధంగా చూపిస్తే అతిగా చేస్తున్నారనుకునేది స్వప్న. సందర్భోచితంగా ప్రవర్తించడం కూడా కష్టాలు కలిగించిన విధే నేర్పిస్తుందేమో ఇప్పుడు అనుభవంలోకి వచ్చాక. ఒక్కోసారి తనకు కూడా పొద్దున్నే సీరియల్ తీసుకొచ్చే తన చిట్టి తల్లిని చూసి అనుకుంది. కానీ అర్ధరాత్రి నిశ్శబ్ద నిశీధిలో చుక్కలే దిక్కుగా కిటికీలోంచి ఆకాశం కేసి చూస్తూ నిస్సహాయతతో ఏడుస్తుంది, కళ్లల్లో నీరింకిపోయే వరకు.
స్వప్న, మీ అమ్మగారికో అత్తగారికో చెప్పి పిలిపించుకోకూడదు? నీకు సహాయంగా ఉంటారు, పిల్లల్ని చూసుకుంటారు. అసలు వాళ్ళకి చెప్పావా? డాక్టర్ విజయ అడిగింది ఒకసారి. లేదు, వాళ్ళని ఎందుకు బాధ పెట్టడం ఈ వయసులో? పైగా ఇదేమీ చెప్తే అర్థం అయ్యే జబ్బు కూడా కాదు. కానీ ఎందుకొస్తుంది విజయ? ఉదయ్కి ఎందుకొచ్చింది? అతనికి ఏం లోటని? జాతకాలు అవి చూసే చేశారు మా పెళ్ళి. మా ఇద్దరికీ బాగా మ్యాచ్ అయిందట. జాతకాలకి జబ్బులకి లింక్ ఏముంటుంది? ఇది ఒక రకమైన డిప్రెషన్, సూసైడల్ ఐడియేషన్ అంటారు. ఇది రెండు రకాలు. ఒకటి ఎండోజినస్, కారణమేమిటో తెలియంది, ఉదయ్ కేసు ఇదే. ఇంకొకటి రియాక్టివ్, ఏదైనా కారణం, తలకి దెబ్బ తగలడం, జబ్బుతో బాధపడుతుండడం, ఏదైనా తట్టుకోలేని విషాద సంఘటన జరగడం వంటివి ఉంటే వచ్చేది. ఏ రకమైన ఉద్వేగానికి సంబంధించినదే. ఈ మధ్యనే మెదడులో కొన్ని రసాయనాలు తక్కువగా ఉత్పత్తి అవ్వడం వల్ల వస్తుందని కనుక్కున్నారు. ఏ మందులు వాడాలి అనేది ఆ సైకియాట్రిస్ట్ అనుభవంతో తెలుసుకొని నిర్ణయిస్తారు. ఉదయ్ని చూస్తున్న డాక్టర్ చాలా అనుభవం ఉన్నవాడు. ఉదయ్ ఇప్పటికే అతని చికిత్సకి బాగా స్పందిస్తున్నాడు. త్వరలో ఆఫీసుకు కూడా వెళ్ళగలుగుతాడు. ఇంతకీ మీ వాళ్ళకి చెప్పొద్దనుకుంటున్నాను విజయ. ఉదయ్ పేరెంట్స్ అయితే చాలా పెద్దవాళ్ళు, ఇక్కడికి ప్రయాణం చేసి రాగలిగిన స్థితిలో లేరు. వాళ్లే అక్కడ ఇరవై నాలుగు గంటలు ఇంట్లో ఉండే ఇద్దరు పనివాళ్లతో కాలక్షేపం చేస్తున్నారు. ఒకవేళ కష్టపడి వచ్చినా ఇక్కడ ఎలా మేనేజ్ చేయడం? చూస్తున్నావు కదా, నాకు జాబ్, ఇల్లు, పిల్లలు, ఉదయం చూసుకోవడం సరిపోతుంది. అక్కడికి పాప సుస్మిత చాలా గొంతులో ఏదో అడ్డుపడ్డట్లై ఆగిపోయింది. విజయ అర్థం చేసుకున్నట్లుగా తలూపింది. ఇంకా మా అమ్మా నాన్న తట్టుకోగలరంటావా? చూద్దాం, తగ్గుతుంది కదా. ఇప్పుడు నెల పైన అయింది అటాక్ వచ్చి. మనిషి కూడా బాగా తేటగా కనిపిస్తున్నాడు. కాకపోతే చాలా స్తబ్దుగా అయిపోయాడు. ఇది వరకటి హుషారు, సెన్స్ ఆఫ్ హ్యూమర్ పోయాయి. అన్ని పనులు చేస్తున్నాడు, కానీ తప్పనిసరిగా చెయ్యాలి కనుక. నీరసంగా నవ్వింది స్వప్న. అది మందుల మూలానలే. జనరల్గా ఆలోచనలని ఆవేశాన్ని తగ్గిస్తాయి. నెమ్మదిగా డోస్ తగ్గించి న్యాచురల్గా కోపప్ అయ్యేలా చేస్తారు. కొన్ని రోజులు నువ్వే ఆఫీస్కి దింపి తీసుకురా, ఒంటరిగా ఎక్కడికి వెళ్ళనీయకు. విజయ్ చెప్పినట్లే తప్పటడుగులు వేస్తున్న పాపడిని చూసుకున్నట్లు చూసుకున్నారు విజయ, సుస్మిత కూడా. కొద్ది నెలల్లో బాగా తేరుకున్నాడు ఉదయ్. పది నెలలు దాటేసరికి మామూలు ఉదయ్ అయిపోయాడు. తనంతట తానే ఆఫీస్కి వెళ్ళి రాగలుగుతున్నాడు. అటాక్ వచ్చి ఆరు నెలలైంది. అయితే మందులు పూర్తిగా మానలేదు. కొత్త రకం మందులు ఏవో బాగా పనిచేస్తున్నాయని మందులు మార్చారు. డోస్ కూడా తగ్గించారు. కానీ ఉదయ్ ఆలోచనల్లో మార్పులు ఎవరూ కనిపెట్టలేకపోయారు. చివరికి ఆ క్షణం వరకు అతను కూడా. అతని ప్రవర్తన అంత బాగా చాలా మామూలుగా ఉంది మరి. అందుకనే అతని పుట్టినరోజు ఎప్పుడూ చేయని విధంగా చేయాలని ఎంత కష్టపడింది.
మేడం, పోలీస్ ఆఫీసర్ జాన్ పిలిచాడు. శూన్యంలోకి చూస్తున్నట్లు చూసింది స్వప్న. ఎవరికైనా ఇన్ఫార్మ్ చేస్తారా? ఫార్మాలిటీస్ పూర్తి చేయాలి కదా, మీరు రావాల్సి ఉంటుంది. తేరుకొని విజయ నెంబర్ డయల్ చేసి జాన్ చేతికిచ్చింది. ఏడు దాటలేదు, విజయ ఇంట్లోనే ఉండి ఉంటుంది. ఆ తర్వాత అన్నీ కలలోలాగా జరిగిపోయాయి. విచిత్రంగా అత్తామామలు స్వప్నని ఏమీ అనలేదు. ఉదయ్ ఒక్కడే కొడుకు, ఇంకెవరికీ చెప్పాల్సిన పనిలేదు. మాకు కడుపుకోత రాసుంటే నువ్వేం చేస్తావమ్మా, యముడితో దెబ్బలాడలేవు కదా. వారి సంస్కారాన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయింది స్వప్న. కొన్నాళ్ళయ్యాక పిల్లల్ని తీసుకొని వస్తాను మామయ్య. నీకెప్పుడు రావాలనిపిస్తే అప్పుడు వచ్చేయమ్మా, ఇది నీ ఇల్లు. ఆరోగ్యం జాగ్రత్త. ఒక్కదానివి పిల్లల్ని ఎలా పెంచుతావో ఆ భగవంతుడే కాచుకోవాలి. మేమేదైనా చెయ్యగలిగే స్థితిలో లేమో. మీ అమ్మా నాన్నని పిలిపించుకో. అమ్మా నాన్న వచ్చి కొండంత దుఃఖాన్ని కడుపులో దాచుకుని కూతురికి ధైర్యం చెప్తూ మనవల్ని చూస్తూ ఆరు నెలలున్నారు. వాళ్ళకి వయసుతో వచ్చే రుగ్మతలన్నీ వచ్చాయి. ఎవరింట్లో వారికి సదుపాయంగా అందుబాటుగా ఉంటుంది. అమ్మా, ఇంటికొచ్చేయకూడదు, మేమంతా ఉంటాం అక్కడ. వెళ్ళేటప్పుడు బ్రతిమాలారు. లేదమ్మా, ఇక్కడ మంచి ఉద్యోగం ఉంది నాకు. పిల్లల చదువులు, స్కూల్స్ అలవాటైపోయాయి. స్నేహితుల అండ ఉంది. ఎప్పుడు ఉండలేననుకుంటే అప్పుడు వచ్చేస్తా, ప్రామిస్. ఆహ్లాదంగా ఉంది వేసంగి సాయంత్రం. స్వప్న, విజయ పార్క్లో బెంచీ మీద కూర్చున్నారు సూర్యాస్తమయాన్ని చూస్తూ. ఎర్రని ఎండ మొహం మీద పడుతుంటే కళ్ళు చిట్లించి చూస్తున్నారు. సుస్మిత స్నేహితులతో కలిసి ఉయ్యాల ఊగుతుంది. నాలుగేళ్ల సుజయ్ మూడు చక్రాల చిన్న స్కూటర్ మీద తిరుగుతున్నాడు. ఉన్నట్లుండి జామ్మని స్కూటర్ మీదొచ్చి ఆగి స్కూటర్ని కింద పడేసి పక్కన కూర్చున్నాడు, చిన్ని చేతులతో దాని చక్రం తిప్పుతూ. ఏం చేస్తున్నావు సుజయ్? విజయ్ అడిగింది. దీన్ని ఫిక్స్ చేస్తున్నా, సరిగ్గా తిరగడం లేదు. నేను మా డాడీ చేసేవాళ్ళం ఇదివరకు. ఇప్పుడు డాడీ డెడ్ కదా, నేను ఒక్కడనే చేసుకోవాలి. స్థాణువైపోయిన విజయ స్వప్న కేసి చూసింది ఆందోళనగా. అప్పుడు స్వప్న నవ్వింది. నవ్వుతూనే లేచి సుజయ్ పక్కన కింద కూర్చుంది. మనిద్దరం కలిసి చేద్దాం కన్నా, ఎలా ఫిక్స్ చేయాలో నాకు టీచ్ చేస్తావా? మమ్మా, what happened? నేను వస్తున్నా. సుస్మిత పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మ భుజాల మీద వాలిపోయింది. ఎంత నిబ్బరంగా నిలబడ్డారు పరిస్థితులను ఎదుర్కొని. తేలికపడ్డ హృదయంతో విజయ ముగ్గురిని చూస్తూ ఉండిపోయింది.
ఇదండి మంతా భానుమతి గారు రాసిన మనం కలిసి చేద్దాం అనే కథ. ఈ కథ తానా పత్రికలో ప్రచురితమైంది. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.